భారత్, మేమంతా ఇండియన్స్, మేమంతా భారతీయులము. మా కులం లేదు, మాకు అంటరానితనం లేదు, మేమంతా అన్నదమ్ములం, మేమంతా ఒకే జాతి, భారత జాతి. రిజర్వేషన్ తీసేసేయండి, అవసరం లేదు. ఎందుకంటే ఈ రిజర్వేషన్స్ వల్ల కొట్టుకోవటం, చంపుకోవటం, నరుక్కోవటం, రకరకాలుగా దూషించుకోవటం, రకరకాలుగా చేసుకోవటం, ఈ రిజర్వేషన్ అడ్డుపెట్టుకొని నాయకులు అనబడిన వారు డబ్బులు సంపాదించుకోవటం, ప్యాకేజీలు ప్యాకేజీలు అమ్ముడుపోవటం. రిజర్వేషన్స్ తీసేయండి. రిజర్వేషన్స్ మాకు అవసరం లేదు, మా భారతదేశంలో అవసరం లేదు. మేమంతా మనుషులమే, మేమంతా భారతీయులమే, మాకు కులం లేదు, మాకు మతం లేదు, మేము భారతీయులమే. మతము అనేది నీ స్వేచ్ఛ, నీ పర్సనల్. మతం అనేది నీ పర్సనల్. భారతదేశంలో.